రైతులకంతా నమస్తే అన్న. ఒక ఈరోజు డేట్ వచ్చేసి పద్దెనిమిది ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు మనం యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత అన్ని మార్కెట్లో ధరలు అనేది తెలుసుకుందామన్న. మదనపల్లి, వీకోట, వడ్డిపల్లి, కోలారు, అనంతపురము, కలికిరి, కలకడ, మైసూరు, ఇక మనకు తెలిసిన కొన్ని మార్కెట్లు ధరలు తెలుసుకుందాం వీడియోలో. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ అనేది మేము పెట్టే ప్రతి వీడియోను నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? అలాగే మనం వెయ్యి లైక్లు టార్గెట్ పెట్టాము. ఎంతమంది మాత్రం సపోర్ట్ చేస్తారనేది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా మదనపల్లి సమాచారం చేసుకున్నట్టయితే కనుక పెద్ద బాక్స్ ముప్పై కిలోల బాక్స్ టాప్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు. నా టాప్ వచ్చేసి మూడు డెబ్బై దాకా వెళ్ళింది. కానీ టాప్ ఎక్కువ బండి వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు, టాప్ వచ్చేసి మూడు వందల యాభై. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీకోట. వీకోటలో వచ్చేసి చిన్న బాక్సు పదహైదు కిలోల బాక్సు టాప్ రేట్ వచ్చేసి నూట యాభై రూపాయలన ఈరోజు. ఇంకా వడ్డీపల్లి సమాచారం చూస్తే కనుక నూట ఇరవై నుంచి రెండు వందల రూపాయలు చిన్న బాక్స్ పదహైదు కిలోల బాక్సు రెండు వందల రూపాయలు టాప్ రేటు. ఇంకా కోలారు కోలారు చూసుకున్నట్లయితే కనుక నూరు నుంచి వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు చిన్న బాక్సే కోలారులో. పర్లే ఈరోజు కొంచెం కోలార్ అనేది ఇంకా ఇరవై రూపాయలు ఎక్స్ట్రా నమ్మిందండి మార్కెట్ పైకి. చూద్దాం. పర్లే కోలారు అనంతపురం పది రూపాయలు మాత్రమే డిఫరెంట్. కోలారులో వచ్చేసి రెండు వందల ముప్పై, అనంతపురంలో వచ్చేసి చిన్న బాక్స్ పదహైదు కిలోల బాక్సు రెండు వందల ఇరవై రూపాయల నా టాప్ అనంతపురం మార్కెట్లో. ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇంకా ఉన్నాయి. కలికిరి వచ్చేసి నూట తొంభై రూపాయలు చిన్న బాక్సు. ఎక్కువ సోది చెప్పేది ఉండదు, టాప్ రేట్లు ఎంత మాత్రం తెలుస్తా పోతున్నాయో చెప్తా పోతాను. కలకడ వచ్చేసి రెండు వందలు. ఇంకా మైసూర్ వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల లోపల అనేది టమాటా పెద్ద బాక్స్ అక్కడికన్నా ముప్పై కిలోల బాక్సే. ఈ విధంగా నడిచినాయి. ఇంకా అన్ని మార్కెట్ల సమాచారం తెలుసుకున్నట్లయితే కనుక ఇది ఇన్ఫర్మేషన్, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న డైలీ డైలీ అనేది మీకు ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. ఇది ఇన్ఫర్మేషన్. నాకు తెలిసిన మార్కెట్లో వచ్చేసి ఒక ఎనిమిది తొమ్మిది మార్కెట్లు మటుకే తెలుసు. ఇంతవరకు తెలిసిన మార్కెట్లు అయితే చెప్పాను. ఇది ఇన్ఫర్మేషన్. Okay, thank you. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెయ్యి లైక్స్ అనేది టార్గెట్ పెట్టినా ఎంత మాత్రం సపోర్ట్ చేస్తారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, thank you అన్న.